అందరికీ నమస్కారం. భీష్మ ఏకాదశి కథ. భీష్మ ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు అర్జునుడి బాణాల చేత అంపశయ్యపై ఉండి దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక తన తండ్రి ఇచ్చిన వరంతో సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే వరకు, అంటే సుమారు 58 రోజులు అంపశయ్యపై వేచి ఉన్నాడు. ఆ తరువాత శ్రీకృష్ణుని సమక్షంలో పాండవులకు విష్ణు సహస్రనామాన్ని, రాజనీతిని ఉపదేశించిన పవిత్ర దినం ఈ భీష్మ ఏకాదశి. మాఘశుద్ధ అష్టమి నాడు ఉత్తరాయణం మొదలైన తరువాత భీష్ముడు శ్రీకృష్ణుడి సమక్షంలో శ్రీ మహావిష్ణువును 1000 నామాలతో కీర్తించాడు. అదే విష్ణు సహస్రనామ స్తోత్రంగా ప్రసిద్ధి చెందింది. మాఘశుద్ధ అష్టమి రోజు భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేశాడు. మాఘశుద్ధ సప్తమి మొదలు, అంటే రథసప్తమి మొదలు మాఘశుద్ధ ఏకాదశి వరకు గల 5 రోజులను భీష్మ పంచకం అంటారు. భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఈనాటి నుండి 5 రోజుల్లో రోజుకొక ప్రాణం చొప్పున తన పంచ ప్రాణాలను విడిచాడట. భీష్ముడు పరమపదించిన కొద్ది రోజుల తర్వాత వచ్చే ఏకాదశినే భీష్మ ఏకాదశిగా జరుపుకుంటారు. ఇలాంటి పరమ పవిత్రమైన రోజు భీష్మాచార్యుల వారి జన్మరహస్యం వింటే జన్మల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. కథలోకి వెళ్లే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం హస్తినాపురాన్ని చంద్రవంశపు రాజైన సంతన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు సంతన మహారాజు గంగానది ఒడ్డుకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక అందమైన స్త్రీ కనిపించింది. ఆమె అందాన్ని చూసి మోహితుడైన సంతన మహారాజుకు ఆమెపై ప్రేమ కలిగింది. ఇక సంతన మహారాజు ఆమె దగ్గరకు వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. దానికి ఆమె నేను ఎవరో మీకు తెలుసా అని అడుగుతుంది. దానికి శంతన మహారాజు, నీవు ఎవరైనా సరే నిన్ను వివాహమాడుతాను, నా రాజ్యం, నా డబ్బు, నా ప్రాణం సర్వస్వం నీకు ఇస్తానని బ్రతిమలాడాడు. దానికి ఆమె మహారాజుతో ఇలా అంటుంది, మీ కోరిక ప్రకారమే మిమ్మల్ని వివాహం చేసుకుంటాను. కానీ నన్ను ఎప్పటికీ నువ్వు ఎవరు అని కానీ ఎక్కడి నుండి వచ్చావని ఇలా ఎందుకు చేస్తున్నావు అని ఎప్పుడూ ప్రశ్నించకూడదు.
అలా ఒప్పుకుంటేనే ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను అంటుంది. దానికి శంతన మహారాజు సరేనని ఒప్పుకొని వివాహం చేసుకుంటాడు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు గంగాదేవి. పెళ్లి జరిగాక గంగాదేవికి శంతన మహారాజుకు పిల్లలు పుట్టారు. అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలేసేది. ఆవిడ ప్రవర్తన చూసిన శంతన మహారాజుకు దుఃఖం కలిగినా ఇచ్చిన మాట ప్రకారం ఆమెను ఏమీ అనలేదు. ఆ విధంగా 7 కొడుకులు పుట్టారు. ఆ 7 కూడా గంగానదిలో కలిసిపోయారు. చివరకు 8వ బిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి కూడా గంగలో పడవేయబోతుంటే శంతనుడు ఇక సహించలేక, నీవు తల్లివి కావు, ఎందుకింత పాపం చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే ఆమె, మహారాజా, మీరు మర్చిపోయినట్లున్నారు, నన్ను మీరు ప్రశ్నించకూడదు. అలా అని నాకు గతంలో మాట ఇచ్చారు. ఇప్పుడు నన్ను ప్రశ్నించారు కాబట్టి ఇక నేను ఇక్కడ ఉండను. ఈ 8వ పిల్లవాణ్ణి నేను చంపను. నేనెవరో మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదికి అధిదేవతను నేనే. పూర్వం ఒకప్పుడు అష్టవసువులు తమ భార్యలను వెంటబెట్టుకుని వశిష్ఠ మహాముని ఆశ్రమ ప్రాంతానికి విహారానికి వెళ్ళారు. అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది. అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసువుల భార్యలు ఆ గోవుని చూసి చాలా ఆనందపడ్డారు. అందులో ఒక ఆమె ఆ ఆవు తనకు కావాలని తన భర్తను అడిగింది. దానికి భర్త, ఆ ఆవు వశిష్ఠ మహామునిది, మనం ఆ ఆవును తీసుకువెళ్తే ఆయన కోపానికి గురి కావలసి ఉంటుంది, వద్దు అని చెప్పాడు. కానీ ఎంత చెప్పినా ఆ భార్య వినలేదు. చివరకు సరేనని 8 మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తోలుకు వెళ్ళారు. ఇక వశిష్ఠ మహాముని ఈ సంగతి తెలుసుకుని కోపంతో మీరంతా మానవులై పుట్టండి అని శపించాడు. ఇది తెలిసి అష్టవసువులు పరుగు పరుగున వచ్చి ఆవును దూడను అప్పగించారు. క్షమించమని వేడుకుని శాపాన్ని వెనక్కి తీసుకోమన్నారు. కానీ వశిష్ఠ మహాముని, నా శాపానికి తిరుగులేదు. నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహావైభవంగా చాలా కాలం జీవిస్తాడు. తక్కిన 7 భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు. ఇంతకంటే నేను చెయ్యగలిగింది ఏమీ లేదు అని చెప్తాడు. ఆ తరువాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, గంగాభవాని, నువ్వే మాకు తల్లివి కావాలి. మా కోసం నీవు భూలోకానికి వెళ్ళు. అక్కడ ఒక పునీతుణ్ణి వివాహమాడు. మేము నీ పుణ్యగర్భాన జన్మిస్తాము. మేము పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి. అప్పుడు మాకు త్వరగా శాప విమోచనమవుతుంది అని మొరపెట్టుకున్నారు. అందుకే నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని వివాహమాడాను. అష్టవసువులే మనకు జన్మించారు. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి నీకు అప్పగిస్తాను అని చెప్పి వెళ్ళింది. ఆ పిల్లవాడే దేవవ్రతుడు అని పిలువబడే భీష్మాచార్యుల వారు. అతను వశిష్ఠ మహాముని వద్ద వేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వద్ద శాస్త్రాలు నేర్చుకున్నాడు. విలువిద్యలో ఆరితేరాడు. ఆ దేవవ్రతుడే భీష్ముడు. ఇదే భీష్మాచార్యుల వారి జన్మ రహస్యం. భీష్మ ఏకాదశి రోజు ఈ పవిత్ర పురాణ కథను వింటే చాలు, జన్మల పాపాలు పోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఈ సందర్భంగా భీష్ముడు ఇచ్చిన 5 బాణాల కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు భీష్ముడి 5 బాణాల కథను వింటారు. మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. ఎంత చేసినా కూడా వారికి వారి రాజ్యాన్ని తిరిగి ఇచ్చేందుకు దుర్యోధనుడు ఒప్పుకోలేదు. కనీసం 5 ఊర్లన్నా ఇప్పించమన్న కృష్ణుడి రాయబారము చెల్లలేదు. దాంతో కురుక్షేత్ర యుద్ధం అనివార్యమైంది. ఇక కౌరవులు యుద్ధానికి మంచి సందడిగా సన్నద్ధమయ్యారే కానీ ఒక్కో రోజు గడిచే కొద్దీ పాండవులదే పైచేయిగా కనిపించసాగింది. యుద్ధంలో తగులుతున్న ఎదురు దెబ్బలకి దుర్యోధనుడికి దిమ్మ తిరిగిపోయింది. మనసులో కసి పెరిగిపోయింది. ఒకరోజు రాత్రి ఆ కోపంలో భీష్ముని శిబిరంలోకి అడుగుపెట్టాడు దుర్యోధనుడు. భీష్ముడితో ఇలా అన్నాడు: తాత, నువ్వు ఈ ప్రపంచంలోనే గొప్ప యోధుడివి. కానీ 5 పాండవులను చంపలేకపోతున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు మా పక్షాన ఉంటూనే వారికి సహాయపడుతున్నావేమో అని నాకు అనుమానంగా ఉంది అంటూ భీష్ముణ్ణి తూలనాడాడు. దుర్యోధనుడు తన విశ్వాసాన్ని శంకించడంతో భీష్ముని మనసు గాయపడింది. పాండవులను ఓడించేందుకు తాను సాయశక్తులా పోరాడుతున్నానని ఎంత చెప్పినా లాభం లేకపోయింది. దాంతో తన విల్లంబులో నుంచి ఓ 5 బాణాలను బయటకు తీశాడు భీష్ముడు. వాటిని తన చేత పట్టుకుని ఏవో మంత్రాలు జపించాడు. ఆ తర్వాత వాటిని దుర్యోధనుడికి చూపిస్తూ, నా శక్తి యావత్తూ ఈ 5 బాణాలకి దారపోశాను. వీటితో నువ్వు ఆ పంచపాండవులను సంహరించగలవు. రేపు ఉదయం యుద్ధభూమిలో నేను నీకు ఈ బాణాలను అందిస్తాను అని చెప్పాడు. ఇక భీష్ముడి చేతిలో ఉన్న 5 బాణాలను చూడగానే దుర్యోధనుడి ప్రాణం లేచి వచ్చింది. కానీ వాటిని ఆ రాత్రి భీష్ముడి దగ్గరే ఉంచేందుకు మాత్రం మనసు ఒప్పుకోలేదు. భీష్ముడు అసలే పాండవుల పక్షపాతి అని అతని అనుమానం. తెల్లవారేసరికి అతని మనసు మారిపోతే ఇంకేమన్నా ఉందా? ఆ బాణాలను పాడు చేసినా పర్వాలేదు, పోయి పోయి ఆ పాండవుల చేతికిస్తే తన ప్రాణాలకే ముప్పు కదా. అందుకనే భీష్ముడు వద్దంటున్నా వినకుండా ఆ బాణాలను తనతో పాటు తీసుకుని బయలుదేరాడు దుర్యోధనుడు. ఇక దుర్యోధనుడికి భీష్ముడికి మధ్య జరిగిందంతా గూఢాచారుల ద్వారా శ్రీకృష్ణుడు తెలుసుకున్నాడు. రేపు యుద్ధభూమిలో దుర్యోధనుడు ఆ 5 బాణాలను ప్రయోగిస్తే ఇంకేమన్నా ఉందా అనుకున్నాడు శ్రీకృష్ణుడు. ఈ అపాయానికి విరుగుడుగా ఉపాయం ఏమిటా అని ఆలోచించసాగాడు.
వెంటనే అతనికి అర్జునుడు గుర్తుకు వచ్చాడు. పాండవులు అరణ్యవాసంలో ఉండగా ఒకసారి దుర్యోధనుడు వారు ఉండే ప్రాంతానికి దగ్గరలో విడిది చేశాడు. ఆ సమయంలో దుర్యోధనుడికి గంధర్వులకి మధ్య ఓ తగాదా చోటు చేసుకుంది. ఆ పోరులో అర్జునుడు దుర్యోధనుడిని రక్షించాడు. అర్జునుడు చేసిన సహాయానికి ప్రతిఫలంగా దుర్యోధనుడు తనని ఎప్పుడైనా ఏ వరమైనా కోరుకోవచ్చని చెప్పాడు. ఆ తతంగమంతా ఇప్పుడు శ్రీకృష్ణుడికి జ్ఞప్తికి వచ్చింది. వెంటనే అర్జునుణ్ణి పిలిచి తన మనసులోని మాట చెప్పాడు. అక్కడ తన శిబిరంలో ఆసీనుడై ఉన్న దుర్యోధనుడు సంతోషాన్ని పట్టలేకపోతున్నాడు. ఆ క్షణంలోనే కురుక్షేత్ర యుద్ధాన్ని జయించినంత సంబరంగా ఉంది అతనికి. ఇంతలో అతని శిబిరంలోకి ఎవరో ప్రవేశించిన అలజడి వినిపించింది. ఎదురుగా చూస్తే అర్జునుడు. ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకునేందుకు సిద్ధంగా ఉండే వారిద్దరూ ఎదురుబొదురుగా ఉన్నారు. కానీ మర్యాద కోసం ఏ పని మీద వచ్చావు అంటూ అర్జునుణ్ణి ప్రశ్నించాడు దుర్యోధనుడు. అప్పుడు అర్జునుడు, ఒకనాడు నేను నీ ప్రాణాలు కాపాడినందుకు ఎప్పటికైనా నేను కోరుకున్న వరం ఒకటి ఇస్తానని మాట ఇచ్చావు, గుర్తుందా? ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. నీ చేతిలో ఉన్న 5 బాణాలు నాకు ఇచ్చేయి అని అడిగాడు అర్జునుడు. అర్జునుడి మాటలకు దుర్యోధనుడు హతాశుడయ్యాడు. కానీ ఒక క్షత్రియుడిగా ఇచ్చిన మాటకి కట్టుబడక తప్పలేదు. లేకపోతే తన దృష్టిలో తానే దిగజారిపోతాడు. అందుకని నిశ్శబ్దంగా తన చేతిలోని బాణాలను అర్జునుడి చేతిలో ఉంచాడు. భీష్ముడు రేపు ఉదయం యుద్ధభూమిలో ఇస్తానన్నా వినకుండా వాటిని తన దగ్గరే ఉంచుకున్నందుకు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. అలా పాండవుల ప్రాణాలను ఎలాగైనా తీయాలన్న దుర్యోధనుడి ఆశ మరోసారి ఉమ్మయింది. ఈ పవిత్రమైన భీష్మ ఏకాదశి రోజు ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ భీష్మ పితామహుని ఆశీస్సులు నేరుగా అందుతాయి, సకల శుభాలు కలుగుతాయి. చూశారు కదండి, ఈరోజు మనం Bhishma Ekadashi కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.